డెకరేషన్ flowers సాగు చేస్తున్నాడు ఎంఏ ఎంఎస్సి బీఈడి చేసిన ప్రేమ్ కుమార్. తనకున్నటువంటి కుటుంబం అంతా కూడా ఉన్నంత చదువుతో పాటు తన తండ్రి రిటైర్డ్ ప్రధానోపాధ్యాయుడైన తను flowers ప్రేమతోటి 30 లక్షలు ఖర్చు పెట్టేసి పూణే నుంచి ఈ జర్మనీ flowers తీసుకొచ్చి సంగారెడ్డి జిల్లా ఇరుపల్లి గ్రామ శివార్లోని అర ఎకర పొలంలో సాగు చేస్తూ ఉన్నాడు. flowers ప్రేమతోటే ఈ సాగు విధానం చేస్తున్నామని చెప్పేసి ప్రేమ్ కుమార్ చెప్పారు.
నేను ఇక్కడ హాఫ్ ఎకర్లో కూడా జర్బరా ప్లాంటేషన్ చేశాను. అది ఇంచుమించు 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ నుంచి జర్బరా ప్లాంట్ కొనసాగుతుంది ఈ పాలిహౌస్ లోపల. గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ రూపంలో కూడా ఇది శాంక్షన్ అయింది. ఇది టోటల్ వచ్చేసి ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితులతో పోల్చుకుంటే మనీ ఒక రైతుకు మినిమం నెలకు ఒక 35,000 to 50,000 వరకు అర్న్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే రాను రాను వస్తున్న season by season, year by year దీని రేట్ కూడా తగ్గుతూ పోతూ ఉంది. ఏ సీజన్లో ఎంత ఉండాల్సిన రేట్ ఉండకుండా కొంచెం తగ్గుతూ పోతుంది. ప్లస్ ఇంకా ప్లాస్టిక్ flowers రావడం వల్ల కూడా ఈ జర్బరా రైతులకు చాలా ప్రాబ్లమే అవుతుంది. కలర్స్ మాత్రం 5 రకాలు ఉంటాయి. అందులో కూడా 9 రకాల వెరైటీస్ అన్నట్టు టోటల్. ఒక్కొక్క కలర్కి 2 2 వెరైటీస్ ఉంటాయి. బ్లాక్ సెంటర్ అని ఒకటి ఉంటుంది, నార్మల్ ఒకటి ఉంటుంది. అట్లా 5 కలర్లకు టోటల్ వైట్ ఒకటి వదిలేసి మిగిలిన 9 వెరైటీస్ అండి. హాఫ్ ఎకర్కు 12,000 ప్లాంట్స్ పడతాయి. ప్లాంటేషన్ పరంగా 12,000 ప్లాంట్స్ పడతాయి. రెగ్యులర్ మెయింటెనెన్స్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. డైలీ మానిటరింగ్ కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. Sprays, pesticides, fertilization, drip through ఇవ్వాల్సినవి, ప్లస్ గ్రోత్ ప్రమోటర్స్ ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేస్తుండాలి. మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా హెవీ మెయింటెనెన్సే ఉంటుందండి దీన్ని. ఇప్పుడు హాఫ్ ఎకర్కి వచ్చేసి పర్ మంత్లో మనకు మార్కెట్ కాస్ట్లు, లేబర్ కాస్ట్లు అన్నీ కలుపుకుంటే హాఫ్ ఎకర్ మీద ఖచ్చితంగా ఒక 65,000 to 70,000 maintenance ఉంటుందండి. సీజన్ లోపల మంచిగానే ఉంటుంది. అన్ సీజన్ లోపల మాత్రం తెంపి పడేసే రోజులు కూడా ఉంటాయి. యావరేజ్గా ఒక flower వచ్చేసి 2.5 అట్లా వెళ్తే రైతు మినిమం ఒక మంత్లీ యావరేజ్గా ఒక 30,000 to 40,000 సంపాదించుకునే అవకాశం స్కోప్ అయితే ఉంది దీంట్లో.
ఓకే.
కానీ రాను రాను ఇది రేట్ తగ్గిపోవడం వల్ల ఆ స్కోప్ అనేది తగ్గుతూ ఉంటుంది, ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉంది వీటి మీద. కానీ వాళ్ళ ఎర్నింగ్స్ ఎట్లా ఉన్నాయి అండ్ మెయింటెనెన్స్ ఎట్లా చేయాల్సి ఉంటుంది, ఎంత ఖర్చు వస్తుంది, మంత్లీ ఎక్స్పెండిచర్ ఎంత అవుతుంది, మంత్లీ ప్రాఫిట్ ఎంత అవుతుంది, అంతా టోటల్ సెర్చ్ చేసిన తర్వాత నాకు ఇది వర్కౌట్ అవుతుంది అనేసి దీనికి ప్రొసీడ్ అవ్వడం జరిగింది.